హలో గాయ్స్, వినాయక చవితి అయితే వచ్చేస్తుంది కదా. మరి మన వినాయకుడి బొమ్మలు అయితే చాలా రకరకాల మోడల్స్లో అయితే చేస్తూ ఉంటారు. సో ఇవాళ నేనైతే ఆ వినాయకుడి బొమ్మలు చూద్దాము అని చెప్పేసి అయితే వచ్చాను. చూడండి అసలు బొమ్మలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు కూడా చూస్తారు అని చెప్పేసి నేను ఈ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. నాకైతే కొన్ని కొన్ని బొమ్మలు అయితే చాలా బాగా నచ్చాయండి. ఆల్రెడీ వీళ్ళ దగ్గర అయితే చాలా బొమ్మలు అయితే ఆర్డర్ చేసేసి ఉంచుకున్నారంట ముందుగానే. కొన్ని బొమ్మలు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయని చెప్పి చెప్పారు. కానీ చూడండి ఎంత బాగున్నాయో ఒక్కొక్కటి. ఇక్కడున్న ప్రతి బొమ్మ ఇది హైట్ వచ్చేసరికి eleven feet, ten point five feet, eleven point five feet ఆ హైటే తప్ప అంత తక్కువవి అయితే కాదండి ఇప్పుడు నేను చూపించేవన్నీ. దానికన్నా తక్కువ హైట్, అదే మీన్ చిన్నవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను నేను. కొన్ని కొన్ని అయితే చాలా బాగున్నాయి. శివుడిని, గణపతిని చూడండి ఎంత చక్కగా పెట్టారో. నాకైతే ఈ బొమ్మలు అయితే చాలా బాగా నచ్చాయండి. మీరు కూడా ఈ బొమ్మలన్నిటినీ అయితే చూడండి. బొమ్మలన్నిటినీ చూసి మీకు బొమ్మలు ఎలా అనిపించాయి అనేది నాకైతే లాస్ట్లో అయితే కమెంట్ చేయండి. ఇది వచ్చేసరికి నల్లపాడు రూట్లో అండి. నేను చాలా అక్కడ పక్క పక్కన ఉన్న చాలా స్టాల్స్లో అయితే చూశాను బొమ్మలు. కాకపోతే నాకైతే ఇక్కడే కొంచెం మోడల్గా ఉన్నట్టు అనిపించాయి అన్నిటి మీద. నల్లపాడు ఎంట్రన్స్ అయ్యాక ఫస్ట్ ఫస్ట్ ఇదే స్టాల్ కనిపిస్తుంది మనకి. కానీ బొమ్మలు ఇంత ఐడియాలజీగా ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క మోడల్ని పెంచుకుంటూ వెళ్తున్నారు కానీ తక్కువ అయితే చేయట్లేదు. బట్ కాకపోతే ఇలాగా కలర్స్ వేసినవి ప్లాస్టర్ ప్యారిస్ వాడకూడదు. కానీ చూడడానికైతే చాలా బాగున్నాయి. మట్టి విగ్రహాలే వాడాలి, కాదని నేను చెప్పను. కానీ ఇవి చూడడానికి అందంగా అయితే ఉంటాయి. వీళ్ళు చేసే మోడల్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఎంత మోడల్గా కొత్త కొత్త ఐడియాస్తో చేస్తారు. చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చాయి కొన్ని కొన్ని బొమ్మలు అయితే కనుక. డమరుకం ఉన్నట్టు శూలం పెట్టి ఇలా త్రిశూలంతో బాగా చేశారు. చూడండి అర్ధనారీశ్వరుల్ని పెట్టారు ఇక్కడ.
ఇక్కడైతే చూడండి, ఇక్కడ ప్రతిదీ చాలా నీట్గా మోడల్గా చేశారు. మనం చాలా నీట్గా అయితే చూసుకోవచ్చు ఇక్కడ. అండ్ అలాగే నెమలి నెమలి వాహనం మీద కూర్చున్నట్లు బాగుంది కదా. ఇప్పుడు వచ్చేవన్నీ చిన్న చిన్న విగ్రహాలండి. ఇంకా ఇవన్నీ ఇందాక నేను చూపించినవన్నీ టెన్ ఫీట్ పైన, ఇవన్నీ చిన్న చిన్నవి. చూడండి చిన్న విగ్రహం ఎంత బాగుందో, చూడటానికి కలర్ఫుల్గా గణపతి చాలా బాగున్నారు. ఇక్కడ చూడండి, ఇది ఇంకొక మోడల్. కానీ మోడల్స్ బాగున్నాయి ఇక్కడ. కొంచెం అంటే కొంచెం చూసిన అన్నిట్లో అయితే కొంచెం డిఫరెంట్గా వీళ్ళ దగ్గరే ఉన్నాయి. మిగతా చోటంతా నాకు రొటీన్గా అనిపించింది. చూడండి పంచముఖాలతో గణపతి, ఐదు ముఖాల గణపతి. అండ్ అలాగే టోపీ పెట్టుకొని చూడండి ఇక్కడ గణపతి ఎంత బాగున్నారో. అండ్ అలాగే ఇక్కడే ఇక్కడే టోపీ పెట్టుకున్న గణపతి బాగున్నారు. పక్కన చూడండి శివుడు, వాళ్ళని కూడా అయితే భలే పెట్టారు. శివుడు, గంగా, గణపతి. పైన గంగ భలే కనిపిస్తూ ఉంది కదా. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది. కింద శంఖం మీద కూర్చున్నట్టు మూషికం చాలా బాగుంది ఇది. నాకైతే అన్నిట్లో కొన్ని కొన్ని బొమ్మలు చాలా బాగున్నాయి. ఒకటి బాగుంది, ఒకటి బాగాలేదని కాదు. ఫస్ట్ అయితే నాకు ఇది నచ్చింది వెంకటేశ్వర స్వామితో. చూసారు కదా నేను చూపించిన బొమ్మలన్నిటినీ. ఈ బొమ్మల్లో మీ అందరికీ ఏ బొమ్మ అయితే నచ్చింది అనేది, ఏ మోడల్ నచ్చింది అనేది నాకైతే కమెంట్ చేయండి. అలాగే వీడియోని చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Bye friends.